మన ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇసుక కొనుగోలుపై చాలా మందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఏపీలో ఇప్పుడు free sand పాలసీ ఉంది కదా, దానికి సంబంధించి చాలా మందికి ఆ శాండ్ని ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలి, అసలు free sand కాబట్టి మనం ఎంతైనా తెచ్చుకోవచ్చా, ఇలాంటి అన్ని విషయాలపై ఇప్పుడు మనం క్లారిటీ ఇస్తామండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈ వీడియో free sand ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ చేసే వారికి రికమెండ్ అవుతుందండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రీ శాండ్కి సంబంధించి ఫస్ట్ పాయింట్ ఏంటంటే, free sand పాలసీ రాకముందు ఏపీలో ఇసుక రేట్ ఎంత? మేము రీసెంట్గా sand free పాలసీ రాకముందు 3 యూనిట్ల లారీతో ఇసుక తీసుకున్నాము. దాని కాస్ట్ 10,000 రూపాయలు అయిందండి. మా ఊరికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్టాక్ పాయింట్ నుండి లారీ ట్రాన్స్పోర్ట్కి 3,500 రూపాయలు. అదేవిధంగా 3 యూనిట్ల ఇసుకకి గాను 6,500 రూపాయలు, మొత్తం కలిపి 10,000 రూపాయలు అయిందనమాట. 3 యూనిట్లు అంటే మనకి 13.5 టన్నులు ఇసుక అవుతుందండి. గవర్నమెంట్ రేట్ ప్రకారం ఒక టన్ను ఇసుక వచ్చేసి 475 రూపాయలు పడింది free sand పాలసీ లేకముందు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చాక free sand పాలసీ వచ్చింది కదా, ఈ లెక్కల ప్రకారం మా ఏరియాలో 270 రూపాయలు ఫిక్స్ చేశారండి. 13.5 టన్నులకు గాను 3,645 రూపాయలు. అదేవిధంగా లారీ ట్రాన్స్పోర్ట్కి 3,500 రూపాయలు అనుకుందాం, అంటే 3,645 రూపాయల ఇసుక, 3,500 రూపాయలు ట్రాన్స్పోర్ట్ కలుపుకొని 7,145 రూపాయలు అయిందనమాట. ఫ్రీ పథకం లేనప్పుడు 10,000 అయింది. అంటే 3 యూనిట్ల ఇసుక దగ్గర మనకు 2,855 రూపాయలు సేవ్ అయిందనమాట. ఇక్కడ యావరేజ్గా యూనిట్కి 1,000 రూపాయలు మిగులుతుందండి ఫ్రీ ఇసుక రావడం వల్ల. మా ఏరియాలో ఓ 150 గజాల్లో 2 BHK ఇల్లు కట్టుకోవాలనుకుంటే దగ్గర దగ్గర 18 నుండి 20 యూనిట్లు ఇసుక కావాలి. దీన్ని బట్టి 18 నుండి 20 వేల రూపాయలు మా ఏరియాలో మిగులుతుందనమాట ఈ free sand పథకం వల్ల. ఇక్కడ వరకు మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ శాండ్ ఎలా బుక్ చేసుకోవాలని డౌట్ రావచ్చు మీకు. ప్రస్తుతం అయితే ఆన్లైన్ బుకింగ్స్ ఏమి లేవండి. మీ ఏరియాకి దగ్గరలో ఉన్న స్టాక్ యార్డ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడే బుక్ చేసుకోవాలి. మీ ఏరియాలో ఉన్న స్టాక్ పాయింట్స్ తెలియాలంటే ఏపీ మైన్స్ అని గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ ఫస్ట్ వచ్చిన ఏపీ మైన్స్ మీద క్లిక్ చేస్తే Department of Mines and Geology website open అవుతుంది. ఆ వెబ్సైట్లో sand availability, stock yards at your area అని చెప్పేసి ఉంటాయండి. ప్రజెంట్ ఒక ఆధార్ కార్డ్ నెంబర్ మీద 20 యూనిట్లు ఇసుక తెచ్చుకోవచ్చు ఒక రోజుకి. ఇప్పుడు ఒకసారి ఈ వెబ్సైట్లోకి వెళ్తున్నా నేను, గూగుల్లో ఏపీ మైన్స్ అని సెర్చ్ చేస్తే ఈ ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఈ ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఈ free sand పాలసీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ డిస్ప్లే అవుతుంది. దీన్ని క్లోజ్ చేసేయండి. ఇదనమాట Department of Mines and Geology AP గవర్నమెంట్కి సంబంధించి. దీంట్లో మనకి లింక్ ఉంటుందండి, ఇది శాండ్ అవైలబిలిటీ యాడ్స్ అని చెప్పేసి. ఇక్కడ చూసారా, details of district wise sand availability and charges in stock yards.
ఈ లింక్ మీద అన్న క్లిక్ చేయొచ్చు, లేదా ఇక్కడ ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని ఉంది. ఏ లింక్ మీద క్లిక్ చేసినా మనకి ఒక న్యూ ఒక పేజ్ ఓపెన్ అవుతుందండి, కొత్త పేజీ. ఈ కొత్త పేజీలో ఇక్కడ చూడండి, district wise sand stock yards అని ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ ఒక ట్యాబ్ ఉంది. ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మనకి serial number, districts, total stock yard counts అండి. ఇది అంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో 2 స్టాక్ పాయింట్లు ఉన్నాయన్నమాట. అనకాపల్లిలో 2 స్టాక్ పాయింట్లు ఉన్నాయి. అదేవిధంగా ఏ ఏ డిస్టిక్లో ఎన్ని స్టాక్ పాయింట్లు ఉన్నాయో చెప్పేసి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మేము ఈస్ట్ గోదావరి అనుకుందాం. ఈస్ట్ గోదావరిలో మాకు 38 స్టాక్ పాయింట్లు ఉన్నాయండి. ఇక్కడ ఈ స్టాక్ పాయింట్ మీద ఇక్కడ క్లిక్ చేస్తే ఏ ఏ స్టాక్ పాయింట్ ఎక్కడ ఉందనే విషయాలు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయండి మనకి. ఈస్ట్ గోదావరిలో మాకు తణుకు దగ్గరలో ఈ పెరవలి అనేది దగ్గరండి మాకు. ఇక్కడ పెరవలి మండలంలో ఎక్కడుంది, ఏ విలేజ్లో ఉందంటే ఉసులుమర్రులో ఉందండి మాకు స్టాక్ యార్డ్ వచ్చేసి. ఆ స్టాక్ యార్డ్ నేమ్ కూడా ఉసులుమర్రే. ప్రజెంటు మా ఉసులుమర్రు పెరవలి స్టాక్ యార్డ్ ఉసులుమర్రులో 32,643 మెట్రిక్ టన్స్ శాండ్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేట్ ఎంత అంటే 270 రూపాయలు. ఈ గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఛార్జ్ వచ్చేసి ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో స్టాక్ యార్డ్లో ఒక్కో రేటు ఉంటుందండి. ఇప్పుడు మా ఈస్ట్ గోదావరిలోనే మా స్టాక్ యార్డ్లో 270 రూపాయలు ఉన్న శాండ్ వచ్చేసి వేరే వేమగిరిలో చూసుకుంటే అక్కడ కూడా అదే ఉంది కదా. ఈ కొవ్వూరు స్టాక్ యార్డ్లో ఇక్కడ చూడండి 420 రూపాయలు ఉందండి. ఇట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కో రేటు గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది. ఎందుకంటే ఈ స్టాక్ యార్డ్ అనేది ఏంటంటే మనం ఒక రివర్లో శాండ్ ఎక్కడైతే తవ్వుతారో అక్కడి నుంచి తీసుకొచ్చి కొన్ని స్టాక్ పాయింట్లు అంటే మనకి సేల్ చేయడానికి వీలుగా ఒక ఏరియాలో పెడతారండి. అంటే మనం కొనుక్కునే వాళ్ళని డైరెక్ట్గా రివర్లోకి అయితే అలో చేయరు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చి ఒక ఖాళీ ప్రదేశంలో ఏర్పాటు చేస్తారనమాట స్టాక్ని. అవే స్టాక్ పాయింట్లు అనమాట. ఈ స్టాక్ పాయింట్ మన రివర్ నుంచి తవ్విన దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్టు వీళ్ళకి ఇవన్నీ ఉంటాయి కదండి, కొన్ని మెయింటెనెన్స్ ఛార్జెస్, స్టేషనరీ అని చెప్పేసి గవర్నమెంట్ కొన్ని ఫిక్స్ చేసిందండి. ఆ దూరాన్ని బట్టి రేటు మారుతుందనమాట. కొన్ని ఏరియాలో 420 పడింది, మాకు 270 పడింది. అంటే స్టాక్ యార్డ్ నుంచి మా రివర్ తవ్విన కాడ నుంచి మాకు స్టాక్ పాయింట్కి దూరం తక్కువ కావచ్చు, దాన్ని బట్టి 270 పడింది అనమాట. అట్లా ఒక్కొక్క ఏరియాలో కొన్ని పాయింట్లను బట్టి ఇలా క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ 538 రూపాయలు చూడండి, ఇక్కడ చేబ్రోలు విలేజ్ దానికి సంబంధించి డిపోలో అక్కడ అవైలబిలిటీ శాండ్ వచ్చేసి 544 యూనిట్లు ఉంది, మెట్రిక్ టన్నులు ఉంది. 544 మెట్రిక్ టన్నులు శాండ్ ఉందన్నమాట.
ఈ రకంగా మనం ఇక్కడ చెక్ చేసుకొని మనకి నియర్లీ ఉన్న ఏరియాకి ఇక్కడ ఎక్కడైతే దగ్గర అనుకున్నాం మనం, ఇక్కడ ఉంది పలానా దగ్గర, ఈ ఏరియా మనకి దగ్గర అని అది తెలుసుకున్న తర్వాత మనం ఆ ఏరియాకి వెళ్ళి తెచ్చుకోవాలండి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మనం ఇక్కడ బుకింగ్స్ అయితే తీసుకోవచ్చు. మీకు ఇంకో డౌట్ రావచ్చండి, మన ఆధార్ కార్డు అది పట్టుకొని వెళ్ళిన తర్వాత మరి ఎలా ట్రాన్స్పోర్ట్ ఎలాగా, మన లారీని మనమే తీసుకొని వెళ్ళాలా, మన ట్రాక్టర్ మనమే తీసుకొని వెళ్ళాలా అంటే ఒకవేళ ఆ విధంగా తీసుకొని వెళ్ళినా ప్రాబ్లం లేదు. అలా కాకుండా మీకు వాళ్ళే ఇక్కడ వెహికల్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీలోనే వెహికల్ రిజిస్ట్రేషన్ ఉంటుందండి. ఇందులో రిజిస్టర్ అయిన వెహికల్స్ అక్కడ ఆల్రెడీ అవైలబుల్గా పెడతారు వాళ్ళు, దాంట్లోనే మనకి అలర్ట్ చేస్తారనమాట. ఒక 3 యూనిట్లు శాండ్ కావాలనుకోండి, మీరు బుక్ చేసుకున్నారు, వీళ్ళు పలానా లారీ ద్వారా నీకు వస్తుందని చెప్పేసి వాళ్ళే అక్కడ అలర్ట్ చేస్తారనమాట. ఈ మనం పే చేయాల్సిన ఫీజు వచ్చేసి అక్కడ ఎవరికి చేతికి ఇవ్వాల్సిన పని లేదు, డబ్బులు ఆన్లైన్లోనే పే చేయాలన్నమాట. దీనికి సంబంధించి ప్రస్తుతానికి మనం ఇంటికి ట్రాన్స్పోర్ట్ తెచ్చుకోవాల్సింది అనేది ప్రజెంట్ రేటు వాళ్ళే నిర్ణయిస్తారు, గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఇంకా నిర్ణయించట్లేదు. ఇంకొక రానున్న రోజుల్లో ఈ మన ఏరియాకి ఎంత రేటు తీసుకోవాలనేది కూడా గవర్నమెంటే ఫిక్స్ చేస్తుంది. ప్రతిదీ కూడా ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ ఇక్కడ ఈ department of mines and geology వెబ్సైట్లో రిజిస్టర్ అయిన వెహికల్ ద్వారానే మనం ఈ శాండ్ అనేది ఇంటికి తెచ్చుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ free శాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా SR properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.